నాకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని కామెంట్స్ చేశారు ఈ రోజున, నాకు ఒళ్ళు పులకరించింది. అదే సమయంలో మన పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు తలుచుకుంటే కాసింత దిగులు కూడా వేసిందనమాట. ఏమిటయ్యా అంటే అది కొంతమంది ఏడిస్తారేమో కానీ వాస్తవానికి నేను చెప్పదలసింది ఏమిటంటే, ఈ రోజున ఆయన నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలని గుర్తించారట. సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని పంపిణీ చేయని వారిని. సీఎంఆర్ఎఫ్ అంటే ఏం లేదు, చీఫ్ మినిస్టర్స్ రిలీఫ్ ఫండ్ కింద ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యేకి ఆ కాస్త హక్కు బాధ్యత ఉంటుంది. ఆ నియోజకవర్గ ప్రజలు ఎవరన్నా ఆర్థిక బాధలు, మరొక ఆర్థిక బాధలు, హృద్రోగము ఇట్లాంటి ఆరోగ్య బాధలు ఉన్నప్పుడు ఫండ్ను కనుక ఆశ్రయిస్తే ఎమ్మెల్యే గారి సిఫారసుతో నిధులు విడుదలవుతాయి. ఆ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వండి అన్నట్టుగా ఆదేశాలు జారీ చేశారు. ఆ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎవరో తెలియదు. పైగా ప్రతి ఎమ్మెల్యే ప్రజాదర్బార్ నిర్వర్తించాల్సిందే, నిర్వహించాల్సిందే. లోకేష్ గారు ఆదేశించిన తర్వాత కదలికొచ్చింది అట. ఇక్కడ నాకు ఈరోజు క్లియర్ కట్గా అర్థమైంది, గత పది రోజుల నుంచి మనసులో లీలగా అవలీలగా కదలాడుతున్న భావం ఏంటంటే, లోకేష్ గారిని ఎలివేషన్ చేసే కార్యక్రమాన్ని ఇక ఛానల్స్కి పత్రికాధిపతులకి వదిలేసేందుకు కాదు, తానే రంగంలోకి దిగేశారనమాట ఆయన. అందులో భాగంగానే ఆయన చెప్పుకొచ్చారు, పెట్టుబడుల సాధనలో కూడా లోకేష్ గారు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు అంటూ. సో ఇక్కడ ఎలివేషన్ స్టార్ట్ అయింది. అందుకని అర్హుడా కాదా అనేది కాలం నిర్ణయిస్తుంది. లోకేష్ గారు పెట్టుబడుల సాధనలో ఉన్నారు, అలానే ప్రజల సమస్యలను తీర్చడంలో, ప్రజల సమస్యల్ని గుర్తించడంలో ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. సో కూటమి తరఫున నెక్స్ట్ ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి ఎవరయ్యా అంటే ఆయన్నే. పెట్టుబడులు తీసుకొస్తున్నారు, జనంలోకి చొచ్చుకుపోతున్నారు చొచ్చుకుపోతున్నారు అడ్డం ఉన్నారనుకోండి ఇలా తోసేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది ఈయన కల్పించినటువంటి ఒక ఆరా. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన ఎందుకు తెచ్చానయ్యా అంటే, మరి కూటమిలో ఆయన పాత్ర ఏంటి? పెద్దన్న బాగానే ఉంది, కాపులు పెద్దన్నలే, వీళ్ళు పెద్దన్నలే. ఆయన అప్పుడు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. ఇప్పుడు ఈయన పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర మాకు అని చెప్పి లోకేష్ గారు చెప్తారు. గౌరవాల సంగతి కాదు పక్కన పెడితే, ఇక్కడ వీళ్ళ జీవితాశయం ఏంటి? ఎవరిదైనా రాజకీయ నాయకుడిగా వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అంటారు. ఎన్టీఆర్ కొడుకులు అందరూ రాజకీయంగా ఫెయిల్ అయ్యారు, సినిమాల్లో ఫెయిల్ అయ్యారు అంటారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నటులుగా రాణించలేకపోయారు, వీళ్ళు రాజకీయాల్లోకి రాలేకపోయారు అంటే. రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఎమ్మెల్యే తాలూకు ఆశయం మంత్రి, ముఖ్యమంత్రి. మరి ఈయన పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు చిన్నగా గుండు సూదులతోనూ దబ్బనాలతోనూ పొడుచుకుంటున్నారు పార్టీల మధ్య లోకలకలతో. అది బయటకేం రానివ్వరు, మాకు తెలుసు ఆ సంగతి. ఇంకొక రెండు వేల ఇరవై ఆరు చివరికి వచ్చేసరికి కాస్త రోకల బండల దాకా వెళ్తుంది వ్యవహారం.
కొద్దిగా కొద్దిగా చిన్న చిన్న సూది గుండు సూదులు దబ్బనాలు దాటి కొద్దిగా చిన్న చిన్న చురకత్తులు కూడా బిగిన అవుతాయి. రెండు వేల ఇరవై ఆరు చివరికి వెళ్ళేసరికి ఇక రో రోకల బండలతో బాదుకుంటారన్నమాట పార్టీల మధ్యలో. మీరేమి అదేంటి కూటమి తాలూకు ఐకమత్యాన్ని మీరు దెబ్బతీస్తున్నారు, మీకు కుళ్ళు వాళ్ళంటే అనుకుంటారా? ఈ పార్టీల మధ్యలో పొత్తులు, వీళ్ళ విచ్చు కత్తులు, వీటి సంగతి మాకు బాగా తెలుసు, చూసాము. ప్రతి ఎన్నికకి ఒకసారి కావలించుకోవడం, ఒకసారి కత్తులతో పోరాటం, ఇదే. దానికి ఈసారి ఫుల్ స్టాప్ పెట్టడానికి, అలానే తన కుమారుణ్ణి రాజకీయ రంగంలో ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థిగా చేయడానికి రంగం చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చేశారు. ఇది మనం గమనించాం. గమనించిన వాళ్ళకి ప్రత్యేకంగా నేను చెప్పట్లేదు, గమనించిన వాళ్ళకి ఇది మనం చెప్పితే వింతగా విచిత్రంగా అనిపిస్తుంది. కానీ పరిణామాలు చూడండి, మీరు కావాలంటే ఏం జరుగుతుందో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. రేపు విశాఖ పెట్టుబడుల సదస్సులో వచ్చే ఆ ఒప్పందాలు కానీ దాని గురించి కూడా మాట్లాడారేనా, ఏదో ఈసారి చాలా కొత్తగా ఉంటుందట. వచ్చే నిధులకి పెట్టుబడులకి అవగాహన ఒప్పందాలకి సంబంధం లేకుండా ఉంటుంది. పెట్టుబడులు ఎగ్జిబిషన్ అంటే ఏదేదో చెప్పారు. ఏం ఏం చెప్పినా సార్, ఏం సార్ ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానం పెట్టుబడులకి మీ ఆధ్వర్యంలో దూసుకుపోతుంది. ఇవే కదా పద్నాలుగో తారీఖున మేము చూడబోయేది. బట్ మీరు మర్చిపోయింది ఏంటంటే ఆ రోజు బీహార్ ఎన్నికల రిజల్ట్స్ ఉన్నాయి సార్, మిమ్మల్ని కవర్ చేయరు సార్. జూబ్లీ హిల్స్ రిజల్ట్ కూడా ఉంది సార్, మిమ్మల్ని కవర్ చేయరు సార్. చిన్న దాన్ని మర్చిపోయారు, పర్వాలేదు, రెండో రోజు మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ చెప్పే కదా జస్టిఫికేషన్, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏంటి ఒంటరిగా వెళ్ళి రెడ్ శాండల్స్ వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చుకుంటూ గడపటమేనా? ప్రస్తుతానికైతే అంతే. ఏమాత్రం దీన్ని గమనించి నేను చెప్పే కదా రోకల బండి స్థాయికి వెళ్తారో అప్పుడు అసలైనటువంటి పోరు మనం మజాగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల.